బట్ నాకు అంటే Jani Master వాళ్ళ వైఫ్ చెప్పింది ఏంటంటే వాళ్ళ అమ్మ అంటే వాళ్ళు ఒరిస్సా నుంచి వచ్చేసారు, వాళ్ళ ఫాదర్ కూడా ఎప్పుడో ఒకసారి వచ్చి వెళ్తుంటాడు. They are అంటే వాళ్ళ అమ్మ కూతురు మాత్రం ఉంటారు. వాళ్ళ అమ్మ కూడా ready to do those kind of things, అంటే ఆమె విల్లింగ్గా ఉంది కూతురుని ఎలా అయినా కూడా అలాంటి పొజిషన్లో చూడడానికి అని చెప్పేసి ఆమె చెప్పింది. రెండోది ఏంటంటే Jani Master వైఫ్తోనే ఈమె ఛాలెంజ్ చేస్తుంది, అంటే నేను మాస్టర్ని పెళ్లి చేసుకుంటానని చెప్పి జానీ మాస్టర్తోనే సహజీవనం చేసిందని కూడా అందరూ ఒప్పుకుంటున్నారు. మరి ఇన్ని రోజులు నువ్వు సహజీవనం చేసినప్పుడు ఈ కేసు ఎలా వ్యాలిడ్ అవుతుంది అంటే రేప్ అనేది ఎలా తీసుకుంటారంట, ఉందా లా పరంగా అది ఆ లాజిక్ అది ఎలా?
ఈసీ అదేంటన్నా వెళ్ళి కేసు పెట్టేయచ్చు, తర్వాత కోర్టు ఏం చెప్తుంది అనేది మనకి చేస్తుంది. బట్ మీకు నైంటీ పర్సెంట్ కన్విక్షన్ రేట్స్ లేవు, అన్ని కూడా తప్పుడు కేసులు తేలిపోతాయి. బట్ ఈ ఉత్సాహం లేకపోతే అమ్మాయి కేసు పెట్టేస్తుంది, వాళ్ళని రిమాండ్లో పెట్టేస్తారు, వాళ్ళకి సమాజంలో పరుగు పోవడం, ఇవన్నీ కూడా జరిగిపోతాయి. తర్వాత లేదండి ఏం లేదండి సారీ అండి మీ మీద కేసు లేదు అనేసిన తర్వాత
ఓకే అప్పుడు రిటర్న్లో కేసు పెట్టడానికి ఉండదు,
పెట్టచ్చు పెట్టచ్చు. కానీ జనరల్గా మళ్ళీ ఎవరు తిరుగుతాడు కోర్టుల చుట్టూ మనకి, ఎందుకంటే చాలా మంది వదిలేస్తుంటారు. బట్ జరిగేది ఇది మొత్తం నువ్వు తిరగలేదు కదా ఈ పరువు పోయిన తర్వాత. Jani Master విషయంలో కూడా నేను జరిగింది నాకు తెలిసిన సమాచారం ఏం చెప్తాను. సో ఇలా జరిగినప్పుడు ఆవిడ ఆన్ the spot ఆవిడకి నచ్చకపోతే దొబ్బే నా జీవితంలో, లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇచ్చేసి ఉండాల్సింది ఆ రోజే, ఇవ్వలేదు. ఆవిడ కా దీనికోసం కాంప్రమైజ్ అయింది. నేను ఒకటే అడుగుతా, పడుపు వృత్తి చేస్తారు కొంతమంది, అంటే ఆ రోజు గడవడం కోసం ఐదు వందలకో వెయ్యి రూపాయలకో ఐదు వేలకో ఎంతో డబ్బులు తీసుకుని వ్యభిచారం చేసే వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళకి వీళ్ళకి ఏంటి తేడా? నేను అడుగుతున్నా, ఇప్పుడు నీ వల్ల ఒక అమ్మాయి డిజర్వింగ్ అమ్మాయి కెరీర్ పోగొట్టుకుంది, నీ వల్ల ఒక కొంప కూలిపోయింది. Jani Master వాళ్ళ వైఫ్ ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆయనకి పెళ్ళయిందని తెలిసి కూడా నువ్వు ఆయనతో రిలేషన్లోకి ఎంటర్ అవడానికి చేసావు. నికార్సైన దానం అంటే ఆయన అప్పుడే చెప్పు తీసుకొట్టి పోను అని చెప్పేసి వెళ్ళిపోయి ఉండాల్సింది. లేదు, నీ కెరీర్ కోసం ఆవిడ ఐదు వందల కోసం వెయ్యి రూపాయల కోసం చేసింది, నువ్వు నీ కెరీర్ కోసం చేస్తావు. ఏది చేసినా అది ప్రాస్టిట్యూషన్ అన్నారు, ఇదేమో అయ్యో ఈవిడ విక్టిమ్ అంటున్నారు. కానీ ఆవిడ వల్ల నిజానికి చెప్పాలంటే ఆ రోజుతో అయిపోయింది ఆయనకి ఈవిడికి బంధం. కానీ ఈవిడ వల్ల ఒక కుటుంబ నాశనం అయిపోయింది, ఒక ఇంకొక డిజర్వింగ్ క్యాండిడేట్ జీవితం నాశనం అయిపోతుంది. సో ఇలాంటివి చేసి సరే మొత్తానికి అది కూడా కాదనుకుందాం, అలాంటిదే కాదు, నిజంగానే జానీ మాస్టర్ని ప్రేమించి ఆయనతోనే ఉంటున్నారు. ఎందుకంటే ఇలాంటి నా కెరీర్లో దీనికోసం లొంగిపోతాను అంటే నేను ప్రతి ఒక్కరితోనూ లొంగిపోతావు అనే ప్రశ్న వస్తుంది. అప్పుడు ఆవిడకే అవమానకరంగా ఉంటుంది. అట్లీస్ట్ ఆ అవమానం నుంచి బయటపడాలన్నా కూడా లేదు నేను జానీ మాస్టర్ని మనస్ఫూర్తిగానే ప్రేమించాను అని ఒప్పుకున్నా కూడా సరే Jani Master కూడా మనస్ఫూర్తిగానే ప్రేమించాడు అనుకున్నాం. మరి పెళ్ళా ఉండగా ఏంటయ్యా ఈ పనులు మనం అనొచ్చు. కానీ ఆయన మతం ఆయనకి ఆయన మతంలో ఇంకో పెళ్లి చేసుకునే వెసులుబాటు ఉంది కాబట్టి అది తప్పు కాదు అన్నట్టుగా ఆయన భావించి ఉండొచ్చు. ఈవిడ కూడా సరే ఆ వెసులుబాటు ఉంది కదా అని ఆయన ప్రేమించి ఉండొచ్చు. సరే ఇద్దరు బాగా ప్రేమించుకున్నారు, ఓ రెండేళ్ళు కలిసి ఉన్నారు. కలిసి ఉన్న తర్వాత మరి పదహారేళ్ల వయసులోనో లేకపోతే పది ఆ టైంలో ఆవిడకి కెరీరే కనబడింది.
హ్మ్.
Jani Master తో ఉంటే మంచి కెరీర్ ఉంటుంది, ఆయన మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి, నేను ఎక్కడికో తీసుకెళ్తారు, అది ఇది అనుకుంది.
హ్మ్. హ్మ్.
సో ఫ్యూచర్లో అంతా నేను బాగుండాలంటే ఈయన పెళ్లి చేసేసుకుంటే నా కెరీర్ పక్కా అనుకుని ఉంటుంది.
హ్మ్.
ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఈవిడికి బయట నుంచి కూడా ఆఫర్లు రావడం మొదలెట్టినాయి.
హ్మ్.
మరి నాకు ఇరవై ఒకటి, ఈయనకి నలభై రెండు, ఎన్నాళ్ళని ఇంత కాబట్టి కొన్నాళ్ళకి నేను ముసలాడు అయిపోతాడు కదా, అప్పుడు నాకు ఇది ఉండదు, బెటర్ లైఫ్ ఉండాలని చెప్పి ఆవిడకి అప్పుడు ఆలోచనలు మొదలైనాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు లేని ఆలోచన ఇప్పుడు మొదలై ఉంటుంది.
ఇప్పుడు బావుంది. హ్మ్.
సో మెల్లగా Jani Master నుంచి ఎలా వదిలించుకోవాలని ఆవిడ ప్రయత్నాలు మొదలెట్టుంటుంది.
హ్మ్.
మొదలెట్టున్నప్పుడు ఇంకా మాస్టర్ ఇంకా చాలు మాస్టర్, మీరు మనం పెళ్లి చేసుకోవద్దు, నేను ఎక్కడైనా వేరే ఆపర్చునిటీ చూసుకుంటాను ఇలా మాట్లాడప్పుడు ఆయన ఆల్రెడీ డీప్గా మునిగిపోయినాడు ఈవిడతోటి అనుకుందాం, నాకు తెలియదు ఆయనే చెప్పాలి అనుకో ఉంటే అప్పుడు ఆయన వదలలేదు, నేను నిన్ను వదిలిపోలేను, నేను డీప్గా లవ్ చేస్తున్నాను అది ఇది అన్నప్పుడు.
హ్మ్. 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 యాహ్! యాహ్! హ్మ్. హ్మ్.
ఈ విషయం మధ్యలో వీళ్ళ ఆవిడికి తెలిసింది. అప్పటిదాకా ఇంటికి వచ్చినప్పుడు బాబీ బాబీ అని పిలిచేట, ఆయన అన్నయ్య అన్నట్టుగా వెనకాల ఇంత బూతులు తీసి ఇంత తవ్వి ఇంత చేసావు అని చెప్పి ఈయనేమో ఆవిడతో పీకల్లోతు ప్రేమలో మునిగిపోయేటప్పటికి రేపు నన్ను కూడా వదిలేసి పిల్లల్ని కూడా వదిలేస్తే నా జీవితం ఏమైపోతుందని ఈవిడ ఖచ్చితంగా ఆలోచించుకుంటుంది ఒక భార్య.
బాబీ అని పిలిచేది. అవును. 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 హ్మ్. హ్మ్. అవును. వంద శాతం అవును.
సో చాలామంది పాపం కాంప్రమైజ్ అయిపోతారు మహిళలు, లేకపోతే నిజానికి ఈవిడ పెట్టాలి కేసు వీళ్ళిద్దరి మీద.
యెస్. యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడ ఏమైంది, సరే అమ్మా అంటే వదిలేసి వెళ్ళిపోకుండా ఆయన కూడా కాపాడుకోవాలంటే నువ్వు కూడా పెళ్లి చేసుకో, నువ్వు కూడా పెళ్లి చేసుకో, కలిసే ఉందాం అన్న దాంట్లో కూడా పాపం ఆవిడ ఫిక్స్ అయిపోయినట్టుగా అవును ఉండొచ్చు.
ఇద్దరు ఉండండి. హ్మ్. అందరం కలిసుందాం. హ్మ్. ఉండొచ్చు. హ్మ్.
బట్ తర్వాత ఈవిడికి స్పృహ వచ్చి ఈ నలభై రెండేళ్ళు పడుతున్నా కాదు నేను ఉండడం, నేను మంచి కెరీర్ ఉంటుంది నాకు, పాన్ ఇండియా కెరీర్, అది అవుతుంది ఇది అవుతుంది, నేను వేరే వాడిని చూసుకుంటాను, ఎందుకు నాకు ఇది.
హ్మ్. హ్మ్.
ఈవిడిని వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా ఇంకా మతం కాని మతం వాడిని ఏం చేసుకుంటావు ఇట్లాంటివన్నీ కూడా అన్నీ మన ఇంట్లో ఆలోచనలు పెరుగుతాయి కదా, చిన్నప్పుడు ఏం తెలియదు, ఇవన్నీ పెరుగుతుంటాయి.
అవును. అవును.
పెరిగినప్పుడు వద్దు అని డిసైడ్ చేసుకుంది.
హ్మ్.
ఈయన కావాలి అన్నాడు, ఆవిడ వద్దు కావాలి, వీటి మధ్య ఫైట్ మొదలయ్యి చిలికి చిలికి కాదు అని మరి కొట్టుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు లవ్ అఫేర్లో ఉన్నప్పుడు ఈ బ్రేకప్లు అయినప్పుడు ఏవో జరుగుతుంటాయి, ఏం మరి కొట్టారో తిట్టారో ఏం జరిగిందో ఆ గొడవ పెద్దదయ్యి ఫైనల్లీ ఎంతవరకు వెళ్ళింది, పెద్ద మనుషుల దగ్గర మాట్లాడుకోవడం.
ఏం స సాధారణంగా జరుగుతున్నాయి. అవును. హ్మ్. హ్మ్.
అంటే నేను విన్నది ఏంటంటే అది పుష్ప షూట్లో జరిగింది కాబట్టి ఆ సుకుమార్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడారు, అక్కడ ఆయన ఏదో కాంప్రమైజ్ చేయడానికి ట్రై చేశారు పెద్ద మనిషిలాగా.
హ్మ్.
ఆయన కూడా ఇది ఇంకా ఇంకా అయ్యేటప్పటికి చాంబర్కి వెళ్ళారు, మనకి అక్కడ భరద్వాజ్ గారు ఝాన్సీ గారు మాట్లాడారు, అక్కడ కూడా తర్వాత ఇంకా పోలీస్ స్టేషన్కి వచ్చింది.
అక్కడి నుంచి పోలీస్ స్టేషన్. హ్మ్.
అప్పుడు కూడా ఏమవుతుంది జనరల్లీ, మీరు నేను వెళ్ళి కొట్టుకుని వెళ్ళామనుకోండి ఎఫ్ఐఆర్ చేయరు, ఏం చేస్తారు వాళ్ళకి ఎందుకు తలనొప్పి. ఇప్పుడు సీఏ గారు ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళేటప్పుడు ఏం ఉండకూడదు అక్కడ ఎఫ్ఐఆర్ పెండింగ్, అందుకని ఎఫ్ఐఆర్లు పెట్టరు జనరల్గా.
హ్మ్. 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 హ్మ్.
నా మేము పిలిచిన ఏదైనా చెరవటి పీకి ఒక బైండ్ ఓవర్ రాపిస్తారు, నువ్వు వాడి జోలికి రాకు నేను నీ జోలికి రాను, రాసుకున్నా వెళ్ళిపోండి అంటారు.
హ్మ్. వెళ్ళిపోవాలి. హ్మ్.
బట్ జనరల్గా బిగ్ ఫిష్లు దొరికినప్పుడు అదేంటంటే ఒకటి అంటే అందరూ అలా చేస్తారని చెప్పను, కొంతమంది కెరీర్లో ఇట్లాంటి Jani Master కేసు, ఒక Raj Tarun కేసు, ఇవన్నీ కూడా నేను చేశాను అని చెప్పుకోవడానికి, ఆయనకి రేపు ఫ్యూచర్లో ప్రమోషన్ రావడానికి, అంటే ఇదేం చెప్పు, జస్ట్ అన్ ఎగ్జాంపుల్ చెప్తున్నా.
హ్మ్. చెప్పుకోవడానికి.
ఎవరన్నా హై ప్రొఫైల్ కేసు దొరికినప్పుడు అలా వాళ్ళు ఈ కేసులు రిజిస్టర్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఎస్
ఇంకొకటి, వీళ్ళు బాగా డబ్బులు ఉన్న వాళ్ళు కేసు తీసేయాలంటే ఎంతో కొంత మనం అడగచ్చు అనే కోణం కూడా అందరూ వీళ్ళు అని చెప్పట్లేదు, కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ అది కూడా ఉండొచ్చు.
యా.
సో ఈ రకంగా ఎఫ్ఐఆర్లు ఈజీగా నమోదయ్యే ఛాన్సెస్ మనకు కనబడుతుంది. ఇప్పుడు Jani Master కేసులో అదే అయి ఉండొచ్చు. ఏదో రకంగా మొత్తానికి ఎఫ్ఐఆర్.